రాజకీయాలు ఎలా ఉన్నా, గత ప్రభుత్వాల ఆలోచన విధానం ఎలా ఉన్నా గత సీఎంలు తీసుకున్న నిర్ణయాలను కొనసాగిస్తా అన్నారు సీఎం రేవంత్. ఆ సాంప్రదాయం కొనసాగుతుందన్నారు. చాలా మందికి కొన్ని అపోహలున్నాయని వాటిని చర్చించుకోవడం వల్ల ఎలాంటి ప్రయోజనం లేదన్నారు సీఎం. హైదరాబాద్ అభివృద్ధిపై చంద్రబాబు, వైఎస్, కేసీఆర్ పేర్లను ప్రస్తావించారు. హైదరాబాద్ నానక్రామ్గూడలో నూతనంగా నిర్మించిన ఫైర్ సర్వీసెస్ హెడ్ క్వార్టర్స్ కార్యాలయాన్ని ప్రారంభించిన సీఎం రేవంత్ తాను అప్పుడప్పుడు కనిపించే ముఖ్యమంత్రిని కాదని రెగ్యులర్ గా కనిపిస్తానని చెప్పారు.
30 సంవత్సరాలు, 10 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు, 10 సంవత్సరాలు రాజశేఖర రెడ్డి గారు, 10 సంవత్సరాలు చంద్రశేఖరరావు గారు. రాజకీయాలు ఎలా ఉన్నా, వాళ్ళ ఆలోచన విధానం ఎలా ఉన్నా, హైదరాబాదు నగర అభివృద్ధి విషయంలో గత ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాలను కొనసాగించుకుంటూ ఇంకా మంచి నిర్ణయాలతోనే వాళ్ళు ముందుకెళ్ళిండ్రు. ఈ సాంప్రదాయం కొనసాగుతుంది. చాలామందికి కొన్ని అపోహలు ఉన్నాయి. ఆ అపోహలను చర్చించుకోవడం వల్ల ఏం ప్రయోజనం లేదు. గత 30 సంవత్సరాలలో ఈ నగరం ఎంత వేగంగా అభివృద్ధి చెందిందో, ఈ నగరం వేగంగా అభివృద్ధి చెందడానికి గత ముఖ్యమంత్రులు ఏ ప్రయత్నం చేసిండ్రో వాళ్ళ ముగ్గురి అనుభవాల నుంచి పాఠాలు నేర్చుకొని కొత్తగా నూతనంగా ఇంకా హైదరాబాద్ నగరాన్ని అభివృద్ధి పదం వైపు వేగంగా నడిపించడానికే మా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది.
ఏమైనా అర్థం కాకుంటే అనుభవజ్ఞులను అడిగి తెలుసుకుంటాం కానీ తామే మేధావుల్లాగా ఫీల్ అయి ఇంట్లో కూర్చోమని పరోక్షంగా కేసీఆర్ పై సెటైరేశారు సీఎం రేవంత్. తమంతట తామే ఏదో చేయాలని చూస్తే మేడిగడ్డలాగా అవుతుందన్నారు. ఎటు పడితే అటు సంతకాలు పెడితే శివబాలకృష్ణలా అవుతుందన్నారు సీఎం.
స్పష్టమైన విధానాలు మాకు అర్థం కాకపోతే మీలాంటి అర్థమైన వాళ్ళని పిలిచి కూర్చోబెట్టుకొని మాట్లాడతాము. మేమే మేధావులమని ఇంట్లో కూర్చొని మేము అనుకోము. నేను రాజకీయంగానే నాకు అవగాహన ఉంది, రాజకీయంగా నాకు అవగాహన ఉంది, అది నా వృత్తి. కన్స్ట్రక్షన్ మీ వృత్తి, మీకు అవగాహన ఉంది. కన్స్ట్రక్షన్స్లో ఏమన్నా చేయాలి అని అంటే నేను మిమ్మల్ని అడిగితే ఏం చేస్తే బాగుంటుంది రాష్ట్రానికి అని. పరిపాలన చేయాలి అంటే అధికారులను అడుగుతాం. ఇంకేదైనా నిర్ణయాలు తీసుకోదలుచుకుంటే మహేందర్ రెడ్డి గారు లాంటి సీనియర్ నాయకులను, పరిపాలన అనుభవం ఉండి 40 సంవత్సరాలు హైదరాబాద్ రంగారెడ్డి ప్రాంతంలో ప్రతి ప్రాంతం పట్ల అవగాహన ఉంది. ఏ ప్రాంతంలో ఏది పెడితే ఏ ప్రయోజనాలకు ప్రయోజనం ఉంటుందో వారి లాంటి అనుభవజ్ఞుల నుంచి సలహాలు తీసుకుంటాం. మా అంతలో మేమే కూర్చొని అపర మేధావులమని ఆలోచన చేసుకొని అవి రుద్దితే మేడిగడ్డలాగా అయింది. పరిపాలన ఏందో అర్థం చేసుకోవడానికి నాకు కొంత సమయం కావాలి. నేను కూడా అట్లనే సంతకాలు పెట్టేదాన్ని పెడతా అంటే బాలకృష్ణ.